హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు కేరళ స్టైల్ పలక స్టోన్ నెక్ సెట్స్, అలాగే మరికొన్ని పంచలోహం కలెక్షన్స్ మీద సండే స్పెషల్ సందర్భంగా మీకు వచ్చేసి 25% డిస్కౌంట్ అనేది వస్తుందండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆఫర్ అయితే ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 25% డిస్కౌంట్ అండి. ఓకే, 1000 అబోవ్ ఎంతైనా బిల్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో, ఈ పర్టికులర్ వీడియోలో నేను అనౌన్స్ చేసిన కలెక్షన్స్ మీద 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. హ్యూజ్ మోడల్స్ ఉంటాయి. మోస్ట్లీ మీకు అన్ని కూడా పలక స్టోన్ నెక్ సెట్సే ఉంటాయండి. సో ఒకటి రెండు పీసులు అలా ఉన్నాయి. సో వీటి మీద మీకు సండే స్పెషల్ సందర్భంగా 25% డిస్కౌంట్ సేల్ ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుందండి. మంచి కాపర్ బేస్, నార్మల్ క్వాలిటీ కాదు, నార్మల్ మనకి మైక్రో గోల్డ్ పాలిష్ కూడా కదా, కాస్ట్లీ మైక్రో గోల్డ్ పాలిష్ వేయిస్తామండి. ఇది వచ్చేసి మనకి కోయంబత్తూర్ మైక్రో పాలిష్. అలాగే ఇది వచ్చేసి మనకి కాపర్ బేస్ మీద కోయంబత్తూర్ మైక్రో పాలిష్ వస్తుంది. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఎగ్జాక్ట్ గా. సో చాలా బ్రాడ్ గా ఉంటుంది ఇది. మనకి బ్రాడ్ నెక్ అయినా కానీ ఎక్సలెంట్ సరిపోతుంది. ఇందులో వచ్చేసి మనకి 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో నేను ఇండివిజువల్ గా ఒక్కొక్కటి పెట్టేస్తాను. మీకు 1000 అబౌవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 25% డిస్కౌంట్ అండి. ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సో ఎంఆర్పీ ప్రైస్ వచ్చి 1350 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921 WhatsApp enquiry number screen మీద రన్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 1350 is the MRP price. దీని మీద మీకు 25% వస్తుంది. 1000 అబౌవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 25% డిస్కౌంట్ అనేది వస్తుందండి కంపల్సరీ. సో మిస్ చేసుకోవద్దు ఛాన్స్ అయితే. ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అది కూడా. సో ఇందులో వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి, మంచి మెరూన్ రెడ్ కలర్. సో ఇందులోనే కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లూ కలర్ ఒకటి ఉంది, గ్రీన్ కలర్ ఒకటి ఉంది. సో మీకు నచ్చిన కలర్ని పిక్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి only for 1350 free shipping. So ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. మీరు డైలీ పర్పస్ యూస్ చేసుకున్న 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది పాలిష్ అనేది. లేదా అఫీషియల్ అయితే కనుక చాలా ఏళ్ళు, 4-5 ఏళ్ళు ఈజీగా మీకు కలర్ గ్యారంటీ వస్తుంది. ఓకే, సో this one వచ్చేసి బ్లూ కలర్ అండి, మంచి రాయల్ బ్లూ కలర్, చాలా బాగుంటుంది పట్టు చీరల మీదకి వాటికి. ట్రెడిషనల్ ఎథ్నిక్ వేర్ అవుట్ఫిట్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సో 1350 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, 25% అండి. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్ కానీ కలెక్షన్స్ కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ప్లేస్ చేసి సపోర్ట్ చేయండి. మన కస్టమర్స్ కానీ మన ఫేవరెట్స్ చాలా మంది ఉన్నారు. సో వీడియోస్ అయితే లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేయండి మన వీడియోస్ని. అలాగే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ కూడా. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? అండ్ కంపల్సరీ లైక్ చేయండి. వీడియోస్ అనేవి ఇంకా చాలా మందికి రీచ్ అవుతాయి. మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్స్ వాళ్ళకు కూడా యూటిలైజ్ అవుతాయి. ఓకేనా? సో 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మంచి ఎమరాల్డ్ గ్రీన్ పలక స్టోన్ నెక్ సెట్, మ్యాంగో స్టైల్లో ఉంటుందన్నమాట. సో చాలా చాలా బాగుంటుందండి. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. Only for 1350 free shipping. 1000 above purchase చేసుకున్న వాళ్ళకి మీకు 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. మాక్సిమం అన్ని పలక stone neck sets, different different kind of designs అనేవి ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఎన్ని వస్తాయి? 8 వస్తాయండి. 8 స్టోన్స్ వస్తాయి, 8 పలక స్టోన్స్ వస్తాయి. ఇది మినీ హారం లాగా యూజ్ అవుతుంది, మినీ హారం లాగా యూజ్ అవుతుంది. ఇది కూడా అంతేనండి, 1350 ఫ్రీ షిప్పింగ్. దీని మీద మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, నేను అన్నీ చూపిస్తాను మీకు, ఓకేనా? సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. 8 స్టోన్స్ వస్తాయి, 8, 6, 5, 4, 2 అట్లా ఆల్టర్నేట్గా అన్ని కలర్స్ అనేవి వస్తాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి 8 స్టోన్స్లోనే ఇంకొక కలర్ ఉందండి, గ్రీన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి 8 స్టోన్స్లో గ్రీన్ కలర్ అండి. So emerald green with pink stone వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని మనకి 24 ఇంచెస్ వస్తుందండి. విత్ బ్యాక్ చైన్తో 24 ఇంచెస్ వస్తుంది. సో ఇందులో రెడ్ కూడా ఉంది. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 1350 అండి. సో ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకైతే 25% అనేది ఆఫర్లో వచ్చేస్తుంది అనమాట. స్పెషల్ క్లియరెన్స్ సెల్లో భాగంగా మీకు డిస్కౌంట్ ఇస్తున్నాను, ఓకేనా? ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి మనకి 24 ఇంచెస్ లెంత్ ఉంటుంది. కింద కూడా మనకి ఇట్లా డాలర్కి కింద స్టోన్ మువ్వలు వచ్చేస్తాయి. ఇదంతా కూడా స్టోన్ వర్కింగ్ అనమాట. మధ్యలో కూడా పలక స్టోన్ వస్తుంది. చాలా బాగుంటుందండి, రియల్ గోల్డ్ లుక్లో ఉంటుంది. Just for 1350 free shipping. Okay, so same pattern మనకి మెరూన్ రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఆల్మోస్ట్ మీకు అన్ని డిజైన్స్లో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. With back chain and with 24 inches length ఉంటుంది అనమాట. సో ఈ పర్టికులర్ డిజైన్ అనేది మీకు 24 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఓకే, అలాగే 6 స్టోన్స్లో కూడా ఉందండి, మీకు 6 స్టోన్స్లో కూడా ఉంది. సో 8 స్టోన్స్ వచ్చేసి మనకి ఆ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ 6 స్టోన్స్లో వచ్చేసి మీకు 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 6 స్టోన్స్లో కూడా చూపిస్తాను. 6 స్టోన్స్ వచ్చేసి మనకి 1150 రూపీస్ పడుతుందండి. 6 స్టోన్స్ వచ్చేసి 1150 రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుందండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి 6 స్టోన్లు వస్తాయి, 6 స్టోన్స్ వస్తాయి. సేమ్ ఇది వచ్చేసి మనకి 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది, 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్. అలాగే 25% డిస్కౌంట్ వస్తుంది ఈరోజు ఆఫర్లో. ఇందులో బ్లూ ఉంది, రెడ్ ఉంది. సో 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, చాలా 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 బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ప్యాటర్న్ వచ్చేసి 6 స్టోన్స్, 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 6 స్టోన్స్లో 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 1150 rupees free shipping. MRP price. దీని మీద 25% డిస్కౌంట్ వస్తుంది. పలక స్టోన్ నెక్సెట్స్ మంచి ట్రెడిషనల్ అండ్ ట్రెండింగ్ అనమాట, చాలా బాగుంటాయి. సో ఇందులో వచ్చేసి మనకి గ్రీన్ ఉంది కదా, సో అలాగే రెడ్ ఉంది, బ్లూ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్ 6 స్టోన్స్లో 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అలాగే ఇందులోనే మనకి రెడ్ కలర్ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. సో రెడ్ కావాలి అనుకున్న వాళ్ళు రెడ్ తీసేసుకోండి.
This one red అండి. 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని మినీ హారం టైప్ వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for 1150 free shipping and that మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. ఈ రోజు నైట్ వరకు ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. చాలా సింపుల్గా చిన్నగా ఉంటాయి అనమాట. అచ్చం మనకి ఇంకా గోల్డ్ లాగా ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా వస్తుంది అనమాట మనకి. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఫుల్ పింక్ ఉంది, ఫుల్ వైట్ ఉంది. లెంత్ వచ్చేసి మనకి 22 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. సో ప్యూర్ పంచలోహం ఇది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం వస్తుంది. చైన్ వచ్చేసి కాపర్ బేస్ వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇందులో ఫుల్ వైట్ అవైలబుల్ ఉంది, అలాగే ఫుల్ పింక్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు నచ్చిన కలర్ని వాట్సాప్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. ఇందులో ఉన్న ఫుల్ పింక్ కూడా చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ని చూస్ చేసుకోవచ్చు. లేదు రెండు తీసేసుకుంటే కనుక మీకు 1000 అబవ్ కాబట్టి 25% వస్తుంది. సో సూపర్ ఆఫర్ అనమాట, మిస్ చేసుకోవద్దు. Only for 550 free shipping. Each one 550 free shipping అండి. రెండు తీసుకుంటే 1100, దాని మీద మీకు డిస్కౌంట్ వస్తుంది అనమాట. ఒకటి తీసుకుంటే రాదు, రెండు తీసుకుంటే 1000 క్రాస్ అవుతుంది. అప్పుడు మీకు 25% అనేది లెస్ అవుతుంది. ఓకేనా? సో నేను పెట్టిన ఎంఆర్పి ప్రైస్ మీద మీకు 25% అనేది వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ స్టాక్ అయిపోతే కనుక మీరు డిసప్పాయింట్ అయిపోతారు. ఆఫర్ అయితే చాలా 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 బాగుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే వేరే మోడల్ అండి, డాలర్ లేకుండా అనమాట. డాలర్ లేకుండా కొన్ని మోడల్స్ ఉన్నాయి. సో గ్రీన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి ఉంది అండ్ రెడ్ కూడా ఉన్నట్లుంది. చూపిస్తాను నేను. డాలర్ లేకుండా ఇవి కూడా వచ్చేసి మీకు ఇవి వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుందండి. దీని మీద మీకు ఇది కూడా అన్నిటికీ 1000 అబోవ్ అయితే కనుక మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది అనమాట. సింపుల్గా 550లో ఇక్కడ 5 స్టోన్స్ వస్తాయి అనమాట. టోటల్ 5 స్టోన్స్ వస్తాయి. ఇలా మనం చైన్ లాగా వేసుకుంటే ఏంటంటే ఇది ఒక డాలర్ లాగా, ఒక స్టోన్ అనేది డాలర్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. సో చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో వీటిలో మీకు రెడ్ కావాలా, గ్రీన్ కావాలా, బ్లూ కావాలా అనేది చాయిస్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 25% వస్తుందండి. సో రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా చక్కగా మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. సో ఎక్సలెంట్ ఆఫర్ అండి. సో ఈచ్ వన్ వచ్చేసి 550 అండ్ మీరు 1150 1000 క్రాస్ అయితే కనుక 25% డిస్కౌంట్ వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, సండే స్పెషల్ ఆఫర్. సో ఈ 3 పీసెస్ కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఈచ్ వన్ 550 పడుతుందండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి కాపర్ బేస్ మీద మైక్రో పాలిష్ వస్తుందండి. కోయంబత్తూర్ మైక్రో పాలిష్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ లాగా మనం వీడియోలో ఎలా చూస్తున్నామో ఎగ్జాక్ట్గా అలానే ఉంటాయండి. ఇంకా బాగుంటాయి. వీడియోలో స్టోన్ మీకు అంత హైలైట్ అవుతుందో లేదో తెలియదు కానీ రియల్గా అయితే చాలా బాగా బ్రైట్గా చాలా బాగా కనిపిస్తుంది. సో లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for 550 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇందులో ఉన్న డిజైన్స్ ఇంకా చూపిస్తాను నేను. 550లోనే ఇది కూడా అండి. సో ఇది వచ్చేసి ఏంటంటే కింద డాలర్ వస్తుంది, మీకు ఒక చిన్న డాలర్ వస్తుంది. దీంట్లో మనకి గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, రెడ్ ఉంది. సో అన్నిటికీ 3 కలర్స్ అనేవి కామన్గా వచ్చేస్తాయి అనమాట. రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి. 3 కలర్స్ అనేవి కామన్గా వచ్చేస్తాయి అన్నిటికీ. ఓకే, సో ఈచ్ వన్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 25% డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. ఇది కూడా 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. సో పిల్లలైనా పెద్దవాళ్ళైనా సింపుల్గా వేసుకోవడానికి చాలా అంటే చాలా క్యూట్గా ఉంటాయండి. జస్ట్ ఫర్ 550 ఈచ్ వన్ వచ్చేసి. సో 1000 క్రాస్ అయితే కనుక మీకు 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. సో వీటిలో మీకు ఏ కలర్ కావాలి అనేది బుక్ చేసేసుకోండి. ఇది కూడా కొన్ని ఏంటంటే మ్యాంగో డిజైన్ వస్తాయి, కొన్ని ఏంటంటే సారీ మ్యాంగో డిజైన్ కూడా ఉన్నట్టున్నాయండి వీటిలో. ఇది వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఈ షేప్ వస్తుంది అనమాట. మ్యాంగో డిజైన్లో కూడా ఉన్నాయి మనకి. ఓకే, నేనే గమనించలేదు. సో మ్యాంగో డిజైన్ కూడా ఉన్నాయి. మ్యాంగో డిజైన్లో రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది. ఓకే, సారీ అండి. ఇది వచ్చేసి మనకి ఈ స్టోన్ ఈ కాంబినేషన్లో అంటే ఈ టైప్ ఆఫ్ డిజైన్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కింద మనకి ఇలానే వస్తుంది డ్రాప్ అనేది, రౌండ్ షేప్లో వచ్చేసి మధ్యలో పలక స్టోన్ వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అన్ని 20 ఇంచెస్ లెంత్ ఉంటాయి. సో ఇదే ప్యాటర్న్లో మనకి మ్యాంగో డిజైన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈచ్ వన్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ వన్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే మనకి మ్యాంగో డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. సో మ్యాంగో డిజైన్ కూడా చూపిస్తాను నేను. మీకు ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ పర్టికులర్ డిజైన్, మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ పర్టికులర్ కలర్ అనేది మెన్షన్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. అలాగే మీకు 1000 అబోవ్ అయితే కనుక 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఓకేనా? సో ఈచ్ వన్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for 550 free shipping. Each one 20 inches length అయితే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ చైన్ ప్యాటర్న్ ఉన్నాయండి. ఇవి కూడా మనకి డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే బాగుంటాయి. ఇవి కూడా 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Just for 350 rupees free shipping అండి. కాపర్ బేస్ ఇది, copper base with micro polish వస్తుంది అనమాట. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. చైన్ వచ్చేసి ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా మనకి చైన్ వచ్చేసి ఇలా గోల్డ్ చైన్ లాగా ఉంటుందన్నమాట. పలక చైన్, పలక బాక్స్ మోడల్ వస్తుంది చైన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది, green stone, red stone, blue stone. So వీటిలో మీకు ఏది కావాలి అనుకుంటే అది పిక్ చేసేసుకోండి. ఈచ్ వన్ వచ్చేసి 350 free shipping, 350 free shipping. 1000 above purchase చేసుకున్నట్లయితే 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. ఈచ్ వన్ వచ్చేసి 350 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Only for 350 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చైన్ లెంత్ వచ్చేసి మీకు 22 ఇంచెస్ ఉంటుందండి. 20 నుంచి 22 లోపు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చైన్ హ్యాంగింగ్స్ వచ్చాయి కాబట్టి మీకు మ్యాక్సిమం 20 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. సో 3 చైన్స్ ఈచ్ వన్ వచ్చేసి మీకు 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. అదే మీరు 1000 అబోవ్ కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. ఈ రోజు ఒక్క ఆఫర్, ఒక్క రోజు మాత్రమేనండి ఆఫర్ అనేది. టుమారో ఆన్వర్డ్స్ మళ్ళీ ప్రైజెస్ అయితే సేమ్, అన్నీ సేమ్ ఉంటాయి. ఓకేనా? ఎంఆర్పి ప్రైజెస్ ఉంటాయి, డిస్కౌంట్స్ అయితే రావు. అండ్ ఒక చిన్న మోడల్ ఉంది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటే స్పెషల్ అనమాట. జస్ట్ ఇది వచ్చేసి మనకి 450 rupees free shipping అండి. ఒక్క స్టోన్ వస్తుంది మ్యాంగోలో అండ్ కింద మనకి ఇట్లా మువ్వలు వచ్చేస్తాయి. స్టోన్ మోడల్ చాలా బాగుంటుంది. ఇది కూడా only for 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 450 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 25% డిస్కౌంట్ ఉంటుందండి. 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 25% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే మీకు ఒక నెక్ సెట్స్ అండి. ఇవి కూడా, ఇవి యాక్చువల్గా మనకి పంచలోహం నెక్ సెట్స్. ఇవి కంప్లీట్గా ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. వీటి మీద కూడా ఇవేంటంటే మనకి ఒక్కొక్క పీస్ మాత్రమే ఉన్నాయి. సో అందుకని వీటి మీద కూడా మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. యాక్చువల్గా ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి ఇవి మనకి, ఇది తీసేస్తున్నాను. ఇవి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకి 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. మీకు డిజైన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. మినీ హారం టైప్ వస్తుంది. స్టోన్లోనే మనకి మినీ హారం టైప్ వస్తుంది. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. స్టోన్లోనే ఇలా మినీ హారం టైప్ వచ్చేస్తుంది. ఓకే, లెంత్ వచ్చేసి మనకి 20 ఇంచెస్ వస్తుందండి. మినీ హారం టైప్ వస్తుంది. పైకి పెట్టుకోవచ్చు నెక్లెస్ లాగా, లేదంటే కొంచెం కిందకు కూడా పెట్టేసుకోవచ్చు. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. సూపర్ ఉంటుంది అసలు. మనకి ఇంకా ఒరిజినల్ డైమండ్స్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది, అన్కట్ డైమండ్స్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. స్క్రూ బ్యాక్ లుక్ వైజ్ అయితే టోటల్ గోల్డ్ లాగా ఉంటాయి. సో 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. దీని మీద మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 1450. దీని మీద 25% వస్తుంది. అది కూడా ఈ ఒక్కరోజు నైట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, నైట్ 12 వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఓకేనా? సో ఆఫ్టర్ that offer ఉండదు, కంపల్సరీ ఆఫర్ ఉండదండి. సో మీరైతే గ్రాప్ చేసేసుకోండి త్వరగా, మంచి లక్కీయెస్ట్ పర్సన్స్ అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ ప్రైజెస్కి అయితే రావు మీకు కంపల్సరీ. 25% అంటే మాకు మైనస్ 10% ఇంకా లాసే అనమాట. 10% లాసే వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ ఇందులోనే మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఉన్న కలర్స్ చూపిస్తాను. ఇందులో ఉన్న కలర్స్ వచ్చేసి ఇది green colour and green stone ear rings, screw back వచ్చేస్తాయి. లైట్ వెయిట్ ఉంటాయి. సేమ్ మనకి ఇంకా గోల్డ్ లాగా ఉంటుంది. 1450 free shipping MRP price. దీని మీద 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. అలాగే ఇందులోనే ఇది వచ్చేసి మనకి ఫుల్ ఎమరాల్డ్ కలర్, చాలా చాలా బాగుంటుంది. బ్యాక్ చైన్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇవి మాత్రం ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. ప్యూర్ పంచలోహం with micro polish. Okay, so next వచ్చేసి ఇందులోనే పింక్ అండ్ వైట్ కాంబినేషన్ వస్తుంది. So pink and white combination mini హారం టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అన్నిటికీ కూడా excellent piece. 1450 rupees free shipping is the MRP price. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. దీని మీద మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. ఓకే, సో ఎమరాల్డ్ అయిపోయింది, పింక్ వైట్ అయిపోయింది. అలాగే full white, same pattern full white, same pattern full white అండి. సో కావాలి ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ వైట్ తీసుకోండి. సూపర్ సూపర్ ఉంటుంది అనమాట. నెక్ సెట్ వచ్చేసి చాలా బాగుంటుంది, డైమండ్ నెక్ సెట్ లాగా ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. So 25% discount only today మాత్రమేనండి. నైట్ 12 వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. బాయ్.